జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్పేవారు, విద్యారంగానికి యువతకు మంచి చేయటానికి బడ్జెట్లో అత్యధికంగా నిధులు కేటాయించి రాబోయే ఒక మంచి తరాన్ని మనం తయారు చేయాలని చెప్పి ఎప్పుడూ ఒక మాట అంటుండేవారు. ఒక మంచి నాణ్యమైన విద్య ద్వారా ఒక మంచి తరాన్ని తయారు చేయాలి. మరి ఈరోజు ఏంటి చూస్తున్నాం కదా, పిల్లలకేమో అమ్మఒడి ఆపేశారు, దానికి ఏదో పేరు మార్చారు తల్లికి వందనమని. నాన్నకి ఇంధనం బ్రహ్మాండంగా దొరుకుతుంది, తల్లికి వందనం మాత్రం ఎగనామం పెట్టేశారు. నాన్నకి ఇంధనం కావాలంటే మనం ఈరోజు లిక్కర్ షాప్కి వెళ్ళక్కర్లేదు, మీరు సరదాగా ట్రై చేయండి, కెమెరాలు పట్టుకొని మీరు ఏ లోకల్ పాన్ షాప్ కైనా వెళ్ళండి, ఏ కిరాణా కొట్టు, చిన్న చిన్న కిరాణా కొట్టుకు వెళ్ళండి, అక్కడ మీకు మందు దొరుకుతుంది. నాన్నకి ఇంధనం ఇట్స్ ఎవరీ వేర్, తల్లికి వందనం నోవే. పిల్లల చదువులకి ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తున్నాం. కాలేజ్ పిల్లలు వెనక్కి తిరిగి పంపించేస్తున్నాయి private college, degree engineering medicine చదువుతున్నటువంటి వాళ్ళు 3,000-4,000 కోట్లు పెండింగ్ పెట్టేశారు ఇప్పటికి. ఎంత దౌర్భాగ్యం అంటే మనం దిగిపోయే నాటికి 1,800 కోట్లు ఎంతో పెండింగ్ పెడితే మనం క్లియర్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు డ్యూస్ పెట్టారు అని చెప్పి లోకేష్ ఏంటి నాకు అర్థమవుతుంది. లాస్ట్ క్వార్టర్ మరి డ్యూ ఉండదా? మార్చి ఏప్రిల్లో ఎన్నుకుంటే మరి డిసెంబర్ నుంచి ఇవ్వాల్సినటువంటి బిల్స్ పెండింగ్ ఉండవా? ఆ క్వార్టర్ బిల్స్ పెండింగ్ ఉండవా? ఉంటాయి కదా. బేసిక్ సెన్స్ ఇది ఎవరికైనా. ఎన్నికలు ఉన్నా సరే పిల్లలు చదువులకు అవసరమైనవి కదా అని చెప్పి మేము బిల్స్ రెడీ చేస్తూ కోర్టుకి వెళ్ళి ఆపించారు. మీరు ఆపించలేదా? మీరు కోర్టుకి వెళ్ళి ఆపించలేదని చెప్పండి. ఎలక్షన్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చి ఆపించలేదని చెప్పండి. ఏంటి దగులుబాజీ మాటలు? జగన్మోహన్ రెడ్డి గారు డ్యూస్ ఉంటాయండి, లాస్ట్ క్వార్టర్ డ్యూస్ ఉంటాయి. That is uniform for every government. ఇవా పోనీ ఆ డ్యూస్ ఆపేసి మిగతా ఇవ్వు ఎందుకే బాబు? ఒక్క రూపాయి ఇచ్చారు మీరు ఇప్పటి వరకు? మీ తెలుగుదేశం నాయకులే చెప్తున్నారు, మా పిల్లల్ని ఇంటికి పంపించారండి, ఏంటి మా ప్రభుత్వం వచ్చి మాకే ఇబ్బంది అని చెప్పి మీ తెలుగుదేశం నాయకులు చెప్తున్నారు. తెలీదా మీకు? నిరుద్యోగ భృతి ఇస్తున్నామని చెప్పి మన గవర్నర్ గారి చేత అబద్ధాలు మాట్లాడిస్తారా? సిగ్గులాచ ఉందా? ఎవరికి ఇస్తున్నారు మీ నిరుద్యోగ భృతి? యువతను మోసం చేయడం కాదా? బడ్జెట్లోనే ఏకంగా 4 లక్షల ఉద్యోగాలు, ఒక్క ఉద్యోగం ఇచ్చారా మీరు? ఒక్క కొత్త సంస్థ ఈరోజు రాష్ట్రానికి వస్తుందా? మీరు చేసిన దాడుల వల్ల ఏపీ బ్రాండ్ని మీరు సర్వనాశనం చేసి కొత్త ఆర్గనైజేషన్ ఒక్కటి రావడం లేదు ఈరోజు రాష్ట్రానికి. మీరు చెప్పే మాటలకి జరుగుతున్న వాస్తవాలకి ఎక్కడైనా పొంతనుందా? కాలేజీ విద్యార్థులు మోసం చేశారు, నిరుద్యోగులు మోసం చేశారు, యువతను మోసం చేశారు. కాబట్టి వాళ్ళకున్న బకాయిలు విడుదల చేయాలి, నిరుద్యోగ భృతి తక్షణమే అమలు చేయాలన్నటువంటి డిమాండ్లతో ఈ 12వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టబోతాం. జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 50 మంది కూడా దీనికి హాజరు కావాలని, విద్యార్థులు కూడా మీరు వచ్చి సంఘీభావం తెలియజేయాలని, ఇతరత్ర రాజకీయ పార్టీలు కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అవసరమైతే మీరు కూడా కలిసి రావాలని మనస్ఫూర్తిగా నేనైతే ఆహ్వానం పలుకుతా ఉన్నాను.